ముఖ్యమంత్రి సహాయ నిధి డబ్బులు పేదలకు ఆర్థిక భరోసాని కల్పిస్తుందని Palakurthi MLA Yashaswini Reddy అన్నారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో నిర్వహించినటువంటి సీఎం సహాయ నిధి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ చేశారు. 39 మంది లబ్ధిదారులకు గాను 12,90,000 రూపాయల విలువైన సీఎం సహాయ నిధి చెక్కులను 45 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. కష్టకాలంలో నిరుపేద ప్రజల ఆరోగ్యానికి అండగా నిలిచి పేదింటి కూతుర్ల పెళ్లిళ్ల కోసం ఆర్థిక సహాయం అందించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ప్రజలను కోరారు.
ఎక్కువ అవసరం ఉంది అన్న చూసి ఇల్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ మీరు కూడా ఆలోచన చేయాలి. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మన సర్పంచ్లను మనం గెలిపించుకుంటేనే ఏ పనులైనా కానీ సులువుగా అయ్యేటట్టుగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారనుకోండి, సర్పంచ్ ఏం చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళకి పేరు వస్తుందని చెప్పి మీకు వచ్చే ఏదో మంచో ఏదో ఒక పథకాన్ని కూడా వాళ్ళు రాకుండా అడ్డుపడడానికి చూస్తారు, ప్రతిదానికి తిర్కాసు పెడతారు, అంతే కదా. వస్తే కాంగ్రెస్ వాళ్ళకి పేరు వస్తుంది, ఏ పని కాకపోయినా పర్వాలేదు కానీ కాంగ్రెస్ వాళ్ళకి పేరు ఎట్లా రావాలి అని చెడగొడతారు, చెడగొట్టి చైన్ పెడతారు. కాబట్టి అందరం కూడా మన సర్పంచ్లను గెలిపించుకోవాలి. సర్పంచ్లని, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను గెలిపించుకుంటే కొట్లాడి మనకు పనులు చేసి పెడతారు. అది అందరము ఇప్పటికెల్లా ఆలోచన చేయాలి. ఎవరో ఏదో చెప్పిండ్రని మనం ఎటో పోతే బోర్బొక్కల పడతాం. కాబట్టి అందరూ మంచిగా సర్పంచ్లను గెలిపించుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క లీడర్లకి, మా లీడర్లందరికీ కూడా వీళ్ళందరి తరఫున నేను thanks అని చెప్తున్నా, మా వాళ్ళందరి తరఫున. ఎందుకంటే మీరు ఒక్క రూపాయి ఆశించకుండా ఒక్కటేది చేయకుండా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం ముందుకెళ్తుందంటే అది మీ మంచితనం వల్లనే. మరి అట్లాంటి లీడర్లను మీరు గెలిపించుకోవాలి. రేపు మీకోసం కొట్లాడి ఇంకా మంచిగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు 10 సంవత్సరాలు, ఇంకా ఇక్కడైతే ఇంకా ఎక్కువనే 30-40 సంవత్సరాలు ఏవి పదవులు లేవు, వాళ్ళకి ఒక్కటే ఉండే. అప్పుడు అన్ని చూసి చూసి పడి పడి ఉన్నారు కాబట్టి మేము అట్లా చెయ్యొద్దు అన్నది ఒక్కటి వాళ్ళకు ఉంది కాబట్టి ఆ విధంగానే చేస్తారు. మన ప్రభుత్వం కూడా చూస్తున్నాం, రుణమాఫీ ఇప్పటికి 21,000 కోట్ల రుణమాఫీ అయింది. మిగతా 10,000 కోట్ల రుణమాఫీ కూడా త్వరలోనే మన ప్రభుత్వం చేస్తుంది. ఆ 10,000 కోట్లు మిగిలిపోయిన 10,000 కోట్లకు కూడా ఎందుకు రాలేదు, దేనికి అని చెప్పి ఇంటికి పంపి డీటెయిల్స్ తీసుకుంటున్నారు కదా అక్క. అంటే మన ప్రభుత్వం.